స్వాగతం, సుస్వాగతం గాయత్రి జ్యోతిష్ కేంద్రానికి. నేను మీ VAMSEE ASTRO. Shri Valmiki విరచిత శ్రీమద్ రామాయణం అయోధ్యాకాండము యాభై తొమ్మిదవ సర్గ. సుమంత్రుడు చెప్పిన మాటలను శ్రద్ధగా విన్నాడు దశరథుడు. సుమంత్ర, ఇంతేనా? వారు ఇంకా ఏమీ అనలేదా? పోనీలే, తర్వాత ఏమి జరిగింది వివరంగా చెప్పు అని అడిగాడు. సుమంత్రుడు తరువాత జరిగిన విషయాలు ఇలా చెప్పసాగాడు. మహారాజా, రామలక్ష్మణులు తమ వెంట్రుకలను మర్రిపాలు పూసుకొని జడలు కట్టుకున్నారు. వారు గంగానదిని దాటి ప్రయాగ క్షేత్రము వైపు వెళ్ళారు. లక్ష్మణుడు ముందు నడుస్తుంటే, సీత మధ్య నడుస్తుంటే, రాముడు వెనక నడుస్తూ వారు వెళ్ళిపోయారు. నేను వారు వెళ్ళిన వంక చూస్తూ వారు కనుమరుగు కాగానే వెనుకకు తిరిగి వచ్చాను. రాముడు తన మనసు మార్చుకొని వెనకకు వస్తాడేమో అని మూడు రోజులు గుహుడు ఉన్న చోటే ఉండిపోయాడు. కానీ రాముడు తిరిగి రాలేదు. ఇంకా చేసేది లేక వెనకకు తిరిగి వచ్చాను. దారిలో ఉన్న ఉద్యానవనములు కూడా రాముని వియోగమునకు శోకిస్తున్నాయా అన్నట్టు వాడిపోయి ఉన్నాయి. నేను అయోధ్యలో ప్రవేశించగానే రాముని కోసం అయోధ్య ప్రజలు విడిచే నిట్టూర్పులు వినపడ్డాయి. రాజవీధులు నిర్మానుష్యంగా ఉన్నాయి. మేడ మీద నిలబడి ఉన్న స్త్రీలు నేను రాముణ్ణి లేని రథమును తీసుకుని రావడం చూచి రోదించడం స్వయంగా చూశాను. రామునికి శత్రువులు కూడా రాముని వంటి శత్రువు మనకు దొరకడం దొరకడని దుఃఖించడం చూశాను అని అన్నాడు సుమంత్రుడు. ఆ మాటలు విన్న దశరథుడు సుమంత్రునితో ఇలా అన్నాడు. సుమంత్ర, నిజమేనయ్యా, కైక వరములు కోరిందే తడవుగా నేను ఎవరినీ సంప్రదించకుండా ఆ వరాలు ఇవ్వడం వలన ఎంతటి తీవ్ర పరిణామాలు వస్తాయో ఊహించకుండా ఆ వరాలు ఇచ్చేశాను. ఇది నేను చేసిన ఘోరమైన తప్పు. నేను వృద్ధులైన వారితో ఆలోచించి నిర్ణయం తీసుకుని ఉండాల్సింది. నా తొందరపాటుకు ఫలితం అనుభవిస్తున్నాను. నేను కాదు, అయోధ్య అంతా అనుభవిస్తూ ఉంది. దీనికి అంతటికీ కారణము నా కాముకత్వము. అదే నా వంశనాశనానికి కారణమయ్యింది. సుమంత్ర, నాకు ఒక సాయం చెయ్యి. నన్ను రాముని వద్దకు తీసుకుని వెళ్ళు. లేకపోతే నీవు అన్నా వెళ్ళి రాముణ్ణి వెనకకు తీసుకొని రా. నా ఆజ్ఞను రాముడు పాలించనవసరం లేదని చెప్పి తీసుకొని రా. నీ మాట వినడు అనుకుంటే నాకు దారి చూపించు, నేనే వెళతాను. నేను వెంటనే నా రాముణ్ణి చూడాలి. లేకపోతే నా దేహంలో ప్రాణములు నిలవడం కష్టం. ఇలాగే ఇక్కడే ఉంటే నేను మరణించడం తథ్యం. నేను అనాథగా మరణించాను అన్న విషయం నా రామునికి ఎలా తెలుస్తుంది? ఎవరు చెబుతారు? ఏమో ఏమవుతుందో అంటూ బిగ్గరగా ఏడుస్తూ ఆసనం మీద పడిపోయాడు దశరథుడు. ఇది వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణం అయోధ్యాకాండము యాభై తొమ్మిదవ సర్గ సంపూర్ణము. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.